డయేరియా వల్ల చనిపోయారు. డయేరియా అంటే వాంతులు, విరేచనాలు అనమాట. అందుకు ఇవి ఎలా వస్తాయంటే రెండు విధాలుగా వస్తాయి. ఒకటి వాటర్ పాడవడం వల్ల, రెండోది ఏంటంటే మనం తినే ఆహార పదార్థాలు శుభ్రంగా లేకపోవడం వల్ల. శుభ్రంగా లేకపోవడం అంటే చాలా మటుకు పల్లెటూరులో ఈ పిల్లలు ఏం చేస్తారు, బయటకు వెళ్తూ ఉంటారు, అవునా? ఆ ఈగలు ఏం చేస్తాయి, ఏదో ఒకటి తినాలి, దాని బ్రతుకు అది బతకాలి కదా. ఆ షిట్ మీద వాళ్తాయి, అవి వచ్చి మళ్ళీ మన ఆహార పదార్థాల మీద వాలినప్పుడు కాళ్ళకి అంటుకొని ఆ ఫీకల్ మ్యాటర్ ఏదైతే ఉంటుందో అవి మన ఆహార పదార్థాల్లో మన కంటికి కనిపించకుండానే కలిసిపోతాయి అన్నమాట. కలిసిపోవడం వల్ల అవి తినడం వల్ల మనకి ఫుడ్ పాయిజన్ అయిపోద్ది. ఫుడ్ పాయిజన్ అయిపోయి ఇంక వాంతులు విరేచనాలు పట్టుకుంటాయి అన్నమాట. రెండోది ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా వాటర్లో కానీ మళ్ళీ ఇలాగే ఈ వ్యర్థ పదార్థాలు పిల్లలు బయటికి వెళ్ళిన మలం ఏమవుతుందంటే వర్షం నీళ్ళతోటి మన ట్యాంకుల్లోకి తాగే వాటర్లోకి కలిసిపోతుంది. కలిసిపోయినప్పుడు కూడా వాటర్ ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎలాంటి నీళ్లు తాగుతున్నాం, తర్వాత ఆహార పదార్థాలు ఎలా ఉన్నాయి అన్నది ఇంట్లో చాలా జాగ్రత్తగా మరి మీరు జాగ్రత్తలు పాటించి అన్నం తినేటప్పుడు, అలాగే అన్నం తినే ముందు చేతులు కడుక్కోవాలి. పిల్లలకి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కడి వాళ్ళకి కడిగినప్పుడు కూడా సబ్బుతో చేతులు కడుక్కోవాలి. అలాగే వంట చేసే ముందు, ఎవరికైనా వడ్డించే ముందు ఇవన్నీ కూడా మనం జాగ్రత్తలు పాటించాలి.
కింద ఉన్నాయి కదా.
చేతులు శుభ్రంగా ఉన్నప్పుడే పిల్లలకి పాలు పట్టడం కానీ, పిల్లలకి తినిపించడం కానీ, మన ఇంట్లో పెద్దవాళ్ళకి తినిపించడం కానీ ఇవన్నీ మనం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మీకు ఇక్కడ రాసినట్టయితే కనుక సురక్షితమైన మంచినీరు తాగాలని చెప్పాం. సేఫ్ డ్రింకింగ్ వాటరు, నీళ్లు కలుషితం కాకూడదు. అలాగే రెండోది వచ్చేసి ఆ మెరుగైన పారిశుద్ధ్యం.
మెరుగైన
ఇంటి చుట్టుపక్కల ఎక్కడ ఈగలు అవి వాలకుండా, ఆ చెత్త చెదారం అది లేకుండా చూసుకోవాలి. చూసుకుంటే వాటి వల్ల మనకే ఇబ్బందిగా ఉంటుంది. అలాగే చేతులు శుభ్రంగా కడుక్కోవడం మీకు చెప్పాం కదా, అది బొమ్మ ఎందుకు పెట్టామంటే ప్రతిసారి మీరు గుర్తుగా ఇంట్లో వాళ్ళకి, ఆడవాళ్ళకి మీరు చెప్పండి, మీరు మగవాళ్ళకి చెప్పండి, అర్థమైందా? చేతులు కడుక్కునే మనం మన మన గురించి వ్యక్తిగత పరిశుభ్రత అన్నమాట. అలాగే గోర్లు అవి కట్ చేసుకోవాలి. గోర్లు పొడవుగా ఉంటే గోళ్ళల్లో పిల్లలకి కడిగిన తర్వాత అయినా లేకపోతే మనం వాడుకున్న తర్వాత అయినా చేతులు గోర్లు అవి ఏ ఎలాగైనా కలిసిపోయినాయి అనుకోండి, అప్పుడు కూడా మనకి ఇబ్బంది అవుతుంది. కనుక చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పిల్లలకి టీకాలు ఇప్పించాలి. టీకా అంటే వైటమిన్ ఏ అనేది హాస్పిటల్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. అలాగే రోటా వైరస్, తర్వాత మీజిల్స్, తట్టు, పొంగు, అలా మీజిల్స్ కూడా సంవత్సరంన్నరకి వేస్తారు, తొమ్మిది నెలలకు ఒకసారి వేస్తారు. ఆ టీకా ఎప్పటికప్పుడు వేయించుకుంటూ ఉంటే కనుక ఇలాంటి డయేరియా వ్యాధి వచ్చినప్పుడు పిల్లలు తట్టుకుంటారు. పెద్దవాళ్ళకే వాంతులు విరేచనాలు అయినప్పుడు వాళ్ళకి మామూలుగా షుగరు, బీపీ అది ఉంటుంది. ఇలాంటి వాటితో వాళ్ళు చనిపోయే అవకాశాలు ఉంటాయి గట్టిగా. ఇప్పుడు ఇద్దరు చనిపోయారంటే వాళ్ళకి ఈ వాంతులు విరేచనాలతో పాటుగా బీపీ, షుగరు ఉండడం వల్ల, బీపీ ఎక్కువ డౌన్ అయిపోవడం వల్ల, ఆ వంటిలోంచి నీరంతా పోవడం వల్ల, వాళ్ళని మనం కిడ్నీ పాడైపోవడం వల్ల వాళ్ళని మనం రక్షించలేకపోయాం. అందుకని కోమార్బిడిటీస్ ఉన్న పెద్దవాళ్ళకు కూడా మనం చాలా జాగ్రత్తగా ఇంట్లో మనం ఇచ్చే పదార్థాలు జా బాగా ఉండాలి. అలాగే పిల్లలు ఎప్పుడైనా వా తర్వాత పిల్లలు ఏంటంటే ఎత్తుకు తగిన బరువు, వయసుకు తగిన బరువు, అసలే నీరసంగా ఉంటారు కొంతమంది పిల్లలు. మామూలుగా ఈ పిల్లలు పోనీ జ్వరం వచ్చినప్పుడు వాంతులు విరేచనాలు అయినప్పుడు నీరసపడ్డాడు అనుకుంటాం. కొంతమంది ఇప్పుడు చూడండి, వాడు చాలా సన్నగా పీలగా బలంగా ఉన్నట్టు కనిపించట్లేదు. అలాంటి పిల్లలకి వాంతులు విరేచనాలు వచ్చినాయంటే దెబ్బ ఒక ఒకటి రెండు విరేచనాలు అయినప్పటికే వాళ్ళకి ఇంకా నీరసం ఎక్కువైపోతుంది. అటువంటి పిల్లల్ని మరీ కంట్లో పెట్టుకొని చూసుకోవాలన్నమాట. అందుకనే డయేరియాని, అతిసార వ్యాధిని అరికట్టండి, మన పిల్లల్ని రక్షించుకుందాం అని చెప్పేసి అంటున్నాం. పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా, పెద్దోళ్ళ కంటే ఫాస్ట్గా పిల్లలకి ఎఫెక్ట్ అయిందంటే మనం మనం రక్షించుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. సున్నా నుంచి ఆరు వయసు పిల్లల్లో ఎక్కువ మంది డయేరియాకి ద్వారా చనిపోతున్నారు. కాబట్టి పిల్లలు ఉన్న వాళ్ళు మరీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు సరే వాంతులు విరేచనాలు అయినాయి వచ్చేసిన తర్వాత మనం ఎక్కడికి పరిగెడతాం? ఇప్పుడు కొండగౌరంపేట నుంచి రౌతులపూడి వెళ్ళాలన్నా, శంఖవరం వెళ్ళాలన్నా, తుని వెళ్ళాలన్నా మనం చాలా దూరం వెళితేనే కానీ పని జరగదు. మరి అటువంటి పిల్లోడు వాంతులు విరేచనాలు పొలోమని అవుతున్న వాడిని ఇలా చేతులతో పట్టుకెళ్ళిపోకూడదు. మీరు ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంది కదా, ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒక లీటర్ నీళ్ళలో కలపాలి. లీటర్ అంటే నాలుగు గ్లాసులు అనమాట. ఆ పిల్లోడు ఎంత విరేచనం అయితే చేసుకున్నాడో, ఎంత నీరు బయటికి పోయిందో అంత నీరు మనం ఈ ఓఆర్ఎస్ ద్రావణాన్ని తాగించాలన్నమాట. తాగించడం ద్వారా వంటిలో ఉన్న నిర్జలీకరణం అంటారు, డైహై డీహైడ్రేషన్. ఆ డీహైడ్రేషన్ లేకుండా అది చేస్తుంది. అంటే హాస్పిటల్కి తీసుకెళ్లే వరకు ఈ ఓఆర్ఎస్ కాస్తుంది. అలాగే మనం జింక్ టాబ్లెట్ ఇచ్చినట్టయితే అది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది అనమాట. పిల్లోడు వెంటనే నీరసం పడిపోకుండా అది కాపాడుతుంది. ఆ టాబ్లెట్, జింక్ టాబ్లెట్ పది గ్రాములు అయితేనే, పది మిల్లీగ్రాములు అయితేనేమో రెండు నెలల నుంచి ఆరు నెలల పిల్లలకి పెడతాము. ఆరో నెలలు దాటిన పిల్లాడి దగ్గర నుంచి ఒక టాబ్లెట్ వేస్తాం, ట్వంటీ గ్రామ్స్ టాబ్లెట్ వేస్తాం. అవన్నీ కూడా అంగన్వాడీ సెంటర్లో పెట్టడం జరిగింది. గవర్నమెంట్ మన మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి అంగన్వాడీలో పెట్టారు. మీరు ఓఆర్ఎస్ ద్రావణం వాంతులు విరేచనం అయిన వెంటనే ఓఆర్ఎస్ పట్టించాలన్నది ఒకటి తెలియాలి. పద్నాలుగు రోజుల పాటు జింక్ టాబ్లెట్ తిన వేయించాలి పిల్లలకి అనేది తెలియాలి. అలాగే మన వాటర్, పరిశుభ్రమైన వాటర్ తాగుతున్నామా లేదా, ఆహార పదార్థాలు బాగా ఉన్నాయా లేదా, ముఖ్యంగా మనకు వచ్చే నీరుని మరిగించి చల్లార్చి తాగితే మరీ మంచిది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు ఈ కొండగౌరంపేటలో ఉన్న వాళ్ళు మీకు తెలిసింది మళ్ళీ మీ పక్క వాళ్ళకు కూడా తెలియచేసుకుని చెప్పుకొని మన ఊళ్ళల్లో అతిసార వ్యాధి అనేది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పెద్దల మీద, ప్రతి కుటుంబం అంటే తండ్రులు ఇంట్లో వాళ్ళే కాదు, చదువుకున్న పిల్లలు కూడా ఇంట్లో వాళ్ళ గురించి అందరికీ కూడా చెప్పాలి. సాయంత్రం పాటు నలుగురు కుర్రాళ్ళతో నువ్వు కూర్చున్నావు అనుకో, కొమ్మనాపల్లిని వెంటనే ఎలా చెప్పావు? కొమ్మనాపల్లిలో రెండు చావులు, రెండు డెత్స్ ఉన్నాయి. కాబట్టి మన ఊరు అలా జరగకూడదని చెప్పేసి యూత్ పిల్లలు చెప్పుకొని మొత్తం అందరికీ ఎక్కడైనా మురికి మురికిగా మురికిగా ఉంటే కనుక మీరు చెప్పాలన్నమాట ఈ విషయాలన్నీ.
Stop diarrhoea.
చెప్పండి, stop diarrhoea, stop diarrhoea.
Stop diarrhoea. Stop diarrhoea.
Okay, thank you.